Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో షాప్స్లో దొరికే కజ్జి పండ్లను ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని దానిపై జల్లెడని పెట్టుకొని అందులోకి 1 కప్ శనగపిండిని వేసుకొని దానిని బాగా జల్లించుకోవాలి. తర్వాత దానిలోకి 1 స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకొని దానిని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకున్న పిండిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకొని తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకొని సాఫ్ట్గా దానిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిని ఒక జంతికల గొట్టంలో పెట్టుకొని ఫిట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని సన్నకార పూసలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిని రెండు వైపులా బాగా డీప్ ఫ్రై చేసుకొని అది ఫ్రై అయిన తర్వాత దానిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. తర్వాత దానిని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మనం రెడీ చేసుకున్న సన్నకార పూసను చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకొని దీనిని రెడీ చేసుకోవాలండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి 1 కప్పు బెల్లాన్ని వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకొని బెల్లం కరిగిన తర్వాత ఒక బౌల్లో జల్లెడని పెట్టుకొని దానిని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా డస్ట్ ఉన్నట్లయితే తీసుకోవచ్చండి. తర్వాత తిరిగి అదే ప్యాన్లోకి ఆ సిరప్ని వేసుకొని దానిని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ విధంగా అది ముదురు పాకం వచ్చేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకోవాలండి. అది ఒక 10 నిమిషాల పాటు మరిగిన తర్వాత దానిలోకి 1 స్పూన్ గీని వేసుకొని కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇలా కొంతసేపటికి అది బాగా మరిగి మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా వచ్చింది లేనిది తెలుసుకోవాలంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పట్టుకుంటే గట్టిగా అవ్వాలండి. ఖాళీ బౌల్లో వేసుకుంటే సౌండ్ రావాలండి. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి సన్నకార పూసను ముక్కలు చేసుకొని వాటిని ఆ పాకంలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఈ విధంగా కొంచెం కొంచెంగా అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కిందకి దించుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు చల్లార్చుకొని 2 నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే దానిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా వాటిని చుట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం అనేది కరెక్ట్గా తెలిస్తే ఈ కజ్జి పండ్లను ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని షాప్స్లో దొరికే kajjipandlu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో టేస్ట్ చేయండి. ఈ కజ్జి పండ్లను మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.